మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారం నీకు వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పి చెప్పే ధైర్యం నీకు ఉన్నా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నాను ఆ ధైర్యం నీకుందా అని అడుగుతా ఉన్నాను నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు నేను పెట్టినా అంటే మీ జగన్ పెట్టినా ఈ వాలంటీర్లు ఈ సచివాలయాల వ్యవస్థలు కొనసాగిస్తాను అని అంటావే తప్ప వాలంటీర్లకు నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప అని అంటావే తప్ప నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను వస్తా ఉన్నాయి ఎన్నికలు వస్తా ఉన్నాయని ఈ మధ్యకాలంలో మనందరికీ ఏం కనిపిస్తా ఉంది ఎన్నికలు వస్తా ఉన్నాయని మన రాష్ట్రానికి వచ్చిన పొత్తుల నాయకులను చూస్తే నాకు ఒక సుమతి శతకంలో ఒక వాక్యం గుర్తుకొస్తుంది తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అన్నది గుర్తుకు వస్తుంది ఇప్పుడు ఏపీలో ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడుని కానివ్వండి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఉన్న దత్తపుత్రుడు కానివ్వండి ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతూ ఉన్న వదినమ్మను కానివ్వండి వీరిలో ఎవరైనా కూడా ఆంధ్రప్రదేశ్ లో నివాసం ఎక్కడ ఉంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు ఈ సందర్భంగా నేను మీరంతా మీరంతా వీరంతా కూడా ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు ఓడిన పెట్టినే మళ్ళీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతారు ఇది వీరికి మన రాష్ట్రంతో ఉన్న అనుబంధం ఈ నాన్ లోకల్ కిట్టి ఈ నాన్ లోకల్ కిట్టి పార్టీలకు ఈ నాన్ లోకల్ కిట్టి పార్టీల సభ్యులకు ఈ నయా ఈస్ట్ ఇండియా కంపెనీ సభ్యులకు మన రాష్ట్రం అంటే మన ప్రజలంటే కేవలం దోచుకునేందుకు దోచుకున్నది పంచుకునేందుకు ఉన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపక కోరుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా ఏమన్నా నమ్మవచ్చా ఏమక్క నమ్మచ్చా మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు ఇంటింటికి బెంచికారు ఇస్తామంటున్నారు మరి నమ్మచ్చారు అడుగుతా ఉన్నా నేను రెండు చేతులు పైకినపై ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి మోసాలతో ఇలాంటి అబద్ధాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ప్రతి ఒక్కరూ రెండు బటన్లు నక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా తగ్గేందుకు మీరే లేదు మంచి చేసిన ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన స్థానం మీ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సిగ్గా ఉండాలి ఇవన్నీ